అందరికీ నమస్కారం. ఈ రోజు మన ఫరెవర్ ట్యుటోరియల్కి మౌనిక గారు వచ్చారు. మౌనిక గారు ఎక్స్ప్లెయిన్ చేసే టాపిక్ వచ్చేసి పిల్లలు ఎమోషనల్ గా ఎంత స్ట్రాంగ్ గా ఉండాలి, దానికి పేరెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నమస్కారం మౌనిక గారు,
నమస్కారం అండి. హలో ఎవ్రీవన్, నేను మౌనిక. నేను
welcome to forever tutorial అండి.
Thank you so much అండి. నేను మౌనిక. నేను నా గ్రాడ్యుయేషన్ బీటెక్ ఐటీలో చేశాను. అండ్ బట్ నా ఓన్ జర్నీ అండ్ ఎక్స్పీరియన్సెస్ నుండి నేను పేరెంటింగ్ కోచ్గా అయ్యాను. నేను పేరెంట్స్ అండ్ కిడ్స్ మధ్య కనెక్షన్ బిల్డ్ చేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటాను. సో that పిల్లలు కాన్ఫిడెంట్గా అండ్ ఎమోషనల్లీ స్ట్రాంగ్గా ఉంటారు. మీరు వచ్చిన క్వశ్చన్కి నా ఆన్సర్ ఏంటంటే, ఫస్ట్ ఎమోషనల్లీ స్ట్రాంగ్ అంటే ఏంటో మనం చూద్దాం. మన చుట్టుపక్కన ఉన్న వాళ్ళలోనే మనం గమనిస్తూ ఉంటాం. కొందరు చిన్న విషయానికి ఎక్కువగా ఫీల్ అయిపోతారు, కోపం పడతారు. అదే కొంతమంది అయితే ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా చాలా సెటిల్డ్గా, కామ్గా, మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇది దేని వల్ల అనుకుంటున్నారు? Because వాళ్ళు ఎమోషనల్లీ స్ట్రాంగ్గా, వీక్గా ఉన్నారా అనే దాని మీద డిపెండ్ అవుతూ ఉంటుంది. ఇది పెద్దగా అవ్వగానే వెంటనే వచ్చే బిహేవియర్ ఏం కాదు. వా మనం ఫేస్ చిన్నప్పటి నుండి ఫేస్ చేస్తూ వచ్చే సిచ్యువేషన్స్ అండ్ ఎక్స్పీరియన్సెస్ నుండి మనం మనకి ఎమోషనల్ స్ట్రెంగ్త్ అనేది బిల్డ్ అవుతూ ఉంటుంది. మా యాక్చువల్గా ఇప్పుడు ఎమోషనల్లీ స్ట్రాంగ్గా ఉన్న కిడ్స్ని మనం పెంచాలంటే మనం ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. నేను విత్ ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను. ఇప్పుడు పిల్లలు ఏదైనా మిస్టేక్ చేశారు. పిల్లలు మిస్టేక్స్ చేస్తూ ఉంటే మనం ఊరికే వాళ్ళ మిస్టేక్స్ని కరెక్ట్ చేస్తూ ఉంటుంటే వాళ్ళకి మా పేరెంట్స్ ఎప్పుడూ ఇంతేలే, ఎప్పుడూ మిస్టేక్స్ కరెక్ట్ చేస్తూనే ఉంటారు అని చెప్పేసి వాళ్ళు మనని వినరు. వినకుండా లెర్నింగ్ అనేది అక్కడనే స్టాప్ అయిపోతుంది. అలా కాకుండా మనం కలిసి చేద్దాంరా అని అంటూ ఉంటే అక్కడ కనెక్షన్ అనేది బిల్డ్ అయ్యి పిల్లలు మనం చెప్పింది వింటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము వాళ్ళ ఎమోషన్స్ని కూడా నేమ్ చేయాలి. లైక్ ఇప్పుడు పిల్లలు ఏదైనా బ్రేక్ చేశారు టాయ్స్ని, అలా బ్రేక్ చేసినప్పుడు ఏడుస్తూ ఉంటారు. అప్పుడు మనం వాళ్ళకి చెప్పాలి, నువ్వు సాడ్గా ఉన్నావా, లేదంటే నువ్వు డిసప్పాయింట్ అయ్యావు, ఇలాంటివన్నీ మనం నేమ్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి ఎమోషన్స్ అనేది ఎలా హ్యాండిల్ చేయాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. అండ్ ఇప్పుడు మనకి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లా, బిజీ లైఫ్లా, స్ట్రెస్ అండ్ ఫ్రస్ట్రేషన్ ఉన్నప్పుడు మనం ఎప్పుడో ఒకసారి పిల్లల మీద అరుస్తూ ఉంటాం. దానికి వాళ్ళని ఎక్కువగా గ్యాప్ ఉంచకుండా మనం తొందరగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ అని చెప్పాలి. అదేంటి పేరెంట్స్ సారీ చెప్తారా అని మీరు అనుకోవద్దు. అలా చెప్పడం వల్ల రిలేషన్ అనేది రిపేర్ అవుతూ అవుతుంది అనేది వాళ్ళకి అర్థం అవుతుంది. అండ్ ఇంకా ఏంటంటే పిల్లలకి ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది కూడా మనం నేర్పించాలి. If suppose పిల్లలు షూలే టై టై చేస్తూ ఉంటారు. మనం అయ్యో తొందర తొందరగా చెయ్యి, నువ్వు చాలా లేట్గా చేస్తున్నావు, నేనే చేసేస్తా పదా అని అనకుండా వాళ్ళని థింక్ చేయనివ్వండి. వాళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది వాళ్ళు థింక్ చేస్తూ ఉంటే వాళ్ళు ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది కూడా మంచిగా హ్యాండిల్ చేస్తూ ఉంటారు. అండ్ ఆల్సో మనము వాళ్ళ ఎఫర్ట్స్ని ప్రేస్ చేయాలి కానీ వాళ్ళ రిజల్ట్ని ప్రేస్ చేయొద్దు. లైక్ ఇప్పుడు డ్రాయింగ్ చేస్తూ తీసుకొని మన దగ్గరకు వస్తారు. మనం ఏంటి ఈ కలర్ ఎందుకు వేసావు, ఈ జూడో అవుట్లైన్ దాటింది, ఇలాంటివన్నీ మనం ఊరికే రెక్టిఫై చేయకుండా వాళ్ళు వాళ్ళు చేసిన దాని ఎఫర్ట్ని నువ్వు చాలా బాగా డ్రా చేసావు, నువ్వు చాలా బాగా కలరింగ్ చేసావు అని అంటూ ఉంటే వాళ్ళకి నెక్స్ట్ ఎట్లా కొత్త కొత్తవి మంచిగా ట్రై చేస్తూ ఉంటారు. And also and main important thing ఏంటంటే ఫస్ట్ మనం ఎలా ఉంటామో వాళ్ళు అలానే ఉంటారు. If suppose పిల్లలు టాంట్రమ్స్ చేస్తూ ఉంటారు. టాంట్రమ్స్ చేస్తూ ఉన్నప్పుడు మనం అరుస్తూ ఏ నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు, నువ్వు కామ్గా ఉండడం రాదా నీకు, ఇలా అనుకుంటూ మనం అరుస్తూ చెప్తే వాళ్ళు ఎలా వింటారు? వాళ్ళు మనం చూసేది చేస్తారా లేదంటే చెప్పేది వింటారా? మనం అరుస్తూ చెప్తే వాళ్ళ బ్రెయిన్ దాకా మనం చెప్పేది వెళ్ళదు. సో మనం కామ్గా అయ్యి వాళ్ళకి చెప్పాలి. ఇఫ్ మనం ఇప్పుడు టీవీ చూస్తూ ఉంటాం, దాంట్లో ఏడుపు సీన్ వస్తూ ఉంటది, దాన్ని వాళ్ళు ఏడుస్తూ ఉంటే మనం ఏడుస్తాం. ఎందుకు? ఎందుకంటే మనం చూసేదానికి అంత పవర్ ఉంటుంది కాబట్టి. సో మనం ఎలా అయితే బిహేవ్ చేస్తామో మన పిల్లలు కూడా అలానే బిహేవ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మీకు అందరికి ఒక డౌట్ వస్తుంది, మరి ఇవన్నీ చేస్తూ ఉంటే పిల్లలకి ఇది రైట్ ఇది రాంగ్ అని ఎలా తెలుస్తుంది అని మీరు అనుకుంటారు. అయితే దానికి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి క్లియర్గా బౌండరీస్ అనేది సెట్ చేయండి. అంటే ఇప్పుడు పిల్లలు నాకు ఫోన్ కావాలి అని అంటారు, ఎయిట్ ఓ క్లాక్కి నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ఫోన్ కావాలి అని అంటారు. మీరు క్లియర్గా చెప్పండి, మన ఇంట్లో ఎయిట్ ఓ క్లాక్కి మనం ఫోన్ చూడము, ఇది మన రూల్, నో అంటే నో అనేది మనం వాళ్ళకి క్లియర్గా చెప్తే, సాఫ్ట్ టోన్తో చెప్తే వాళ్ళు మంచిగా వింటారు. అండ్ ఆల్సో మనము పిల్లల్ని బిహేవియర్ గురించి మాట్లాడాలి కానీ మీరు నువ్వు గుడ్ నువ్వు బ్యాడ్ అనుకుంటూ వాళ్ళని లేబుల్ చేయొద్దు. నువ్వు ఒకవేళ పిల్లలు బొమ్మని త్రో చేశారు, నువ్వు త్రో చేస్తున్నావు అది బ్యాడ్ బిహేవియర్ అని చెప్పాలి కానీ నువ్వు బ్యాడ్ బాయ్ నువ్వు బ్యాడ్ గర్ల్ అనేది మనం అలా లేబుల్ చేస్తూ ఉండొద్దు. ఇవన్నీ మనకి చాలా చిన్న చిన్న విషయాలుగా అనిపిస్తూ ఉంటాయి, కాకపోతే ఇవే మనకి తర్వాతకి చాలా బిగ్ చేంజెస్ని తీసుకొని వస్తాయి. ఇవన్నీ ఫాలో అవ్వండి, మీరు కూడా మీ పిల్లల్ని ఎమోషనల్గా స్ట్రాంగ్గా చేసుకోండి. Thank you. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగొచ్చు.
ఓకే, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఆ అదే విధంగా పిల్లలు ఊరికే మిస్టేక్స్ చేస్తూ ఉంటారు కదా, సో మనం ఆ టైంలో ఎలా కామ్గా ఉండాలి?
యా అండి, మిస్టేక్స్ అనేవి చాలా కామన్ అండి ఈ స్టేజ్లో. ఎందుకంటే వాళ్ళు లెర్నింగ్ స్టేజ్లోనే ఉంటారు కాబట్టి మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటారు. అండ్ నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ కూడా ప్రతిసారి అడిగే క్వశ్చన్ ఇదే, అసలు మనం ఎలా కామ్గా ఉండాలి అని చాలా మంది అడిగారు. కాబట్టి నేను ఒక ట్వంటీ వన్ డే ఛాలెంజ్ అని నేను నేనే డిజైన్ చేశాను. ఆ ట్వంటీ వన్ డే ఛాలెంజ్లో ప్రతి రో ప్రతిరోజు నేను ఒక్కొక్క పాయింట్ చెప్తూ ఉంటాను. అది పెద్ద పని కాదు, ఏం కాదు, జస్ట్ అబ్జర్వ్ చేస్తూ చేసేది. ఇలా నాకు క్లయింట్స్ చేసి వాళ్ళలో డైలీ లైఫ్లో డిఫరెన్సెస్ వచ్చాయి అని కూడా చెప్పారు. మీకు కూడా ఏమన్నా అట్లా కామ్గా ఉండడానికి మీకు ఏమన్నా కావాలి అంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా Instagram I D parenting with Mounika అని ఉంటుంది. మీరు దాంట్లో డిఎం చేస్తే నేను మిమ్మల్ని కనెక్ట్ అవుతాను పర్సనల్గా.
ఓకే, ఇంకెవరికైనా ఏమన్నా డౌట్స్ ఉన్నాయండి?
Yeah ma'am.
ఆ, అదే విధంగా పిల్లల్ని కరెక్ట్ చేయకపోతే కొంచెం మొండిగా తయారవుతారు అంటారు కదండి, దానికి మీరేమంటారు?
యా అండి, కరెక్ట్ చేయకపోతే మొండిగా కారండి, కనెక్షన్ లేకపోతే మొండిగా అవుతారు. ఎందుకంటే ఇప్పుడు మీరే చెప్పండి, మీరే ఆలోచించండి, మనతోని ఎవరైనా ప్రేమగా చెప్తే మనం వింటామా, లేదంటే ఊరికే కరెక్ట్ చేస్తూ ఉంటే మనం వింటామా? కరెక్ట్ చేస్తూ ఉంటే ఏదో విన్నట్టు నటించినా కానీ వాళ్ళు మాత్రం మ- మంచిగా చెయ్యరు. అదే ప్రేమతో చెప్తే ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా వింటారండి. ఫస్ట్ కనెక్షన్ అనేది ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్లీ.
Yeah
so పిల్లలతో మనము తిట్టుకుంటూ కాకుండా చక్కగా ప్రేమగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్తే వాళ్ళు కంపల్సరిగా మన మాట వింటారు. అదే అలవాటు అవుతుంది కదా కూడా, పెద్దయిన తర్వాత కూడా సేమ్ అదే ఫాలో అవుతూ ఉంటారు. లేదు మనం తిట్టుకుంటూ చేస్తూ ఉంటే పెద్దయిన తర్వాత వాళ్ళు కూడా సేమ్ పక్కన వాళ్ళని తిట్టుకుంటూ అలానే ఉంటారు. సో మన పిల్లల్ని మనమే కంట్రోల్ చేయాలి. కంట్రోల్ మీన్స్ ప్రేమగా వాళ్ళని దగ్గరికి తీసుకొని కరెక్షన్ అనేది చేయాలి.
yeah
okay, ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మౌనిక గారు ఇన్స్టాగ్రామ్ ఎలాగో చెప్పారు కాబట్టి ఆ ఇన్స్టాగ్రామ్ కి డైరెక్ట్ మెసేజ్ చేయండి, తన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆ మీలో ఎవరికైనా ఇలాగ పిల్లలు మాట వినట్లేదు, వాళ్ళు ఎమోషనల్ గా స్ట్రాంగ్ గా ఉండాలి అంటే మీరు మౌనిక గారిని కనెక్ట్ కలవచ్చు. ఓకే, అదే విధంగా ఆ, నా నెంబర్ అయినా nine five zero two nine seven six four three two ఈ నెంబర్కి కూడా కాల్ చేసి మౌనిక గారికి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you అండి, thank you very much. మీకు ఏమన్నా డౌట్స్ కనుక ఉంటే కింద కామెంట్స్లో ఇవ్వండి, మేము రిప్లై ఇస్తాం. Thank you.
thank you.